ఓం శాంతి. పదమూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, తండ్రి శ్రీమతానికి రిగార్డ్ అంటే గౌరవం ఇవ్వడము, అంటే ఎప్పుడు మురళిని మిస్ చేయకపోవడం, ప్రతి ఆజ్ఞను పాలన చేయటం. ప్రశ్న: పిల్లలైన మిమ్మలను ఒకవేళ ఎవరైనా మీరు కుశలంగా ఉన్నారా అంటే బాగున్నారా అని అడిగితే మీరు రెప్పపాటులో అంటే వెంటనే ఏమని జవాబు చెప్పాలి? జవాబు: పరబ్రహ్మంలో ఉండే వారి గురించి చింత ఉండేది, వారు లభించేశారు, ఇంకేం కావాలి, పొందాల్సినదంతా పొందేశాము, పరమాత్మ లభించారు అని చెప్పండి. ఈశ్వరీయ పిల్లలైన మీకు ఏ విషయం గురించి చింత లేదు. తండ్రి మిమ్మలను తన వారిగా చేసుకున్నారు, మీపై కిరీటం ఉంచారు, ఇంకా ఏ విషయం గురించి చింతించాలి? ఓం శాంతి. బాబా సుప్రీం తండ్రి, సుప్రీం టీచర్, సుప్రీం గురువు కూడా అని తండ్రి అర్థం చేయిస్తారు. పిల్లల బుద్ధిలో కూడా తప్పకుండా ఇదే ఉంటుంది. ఈ స్మృతిలోనే ఉంటారు. ఈ స్మృతిని ఎప్పుడూ ఎవ్వరూ నేర్పించలేరు కూడా. తండ్రి కల్ప కల్పము వచ్చి నేర్పిస్తారు. వారే జ్ఞానసాగరులు, పతిత పావనులు కూడా వారే. వారు తండ్రి, టీచరు, గురువు కూడా. ఎప్పుడైతే జ్ఞానం మూడవ నేత్రం లభిస్తుందో అప్పుడే ఇది అర్థం చేయించబడుతుంది. పిల్లలు భలే అర్థం చేసుకుని ఉంటారు, కానీ తండ్రినే మర్చిపోతే మరి టీచరు, గురువు ఎలా గుర్తుకొస్తారు? మాయ చాలా ప్రబలమైనది. తండ్రి మహిమ మూడు రూపాలతో ఉన్న ముగ్గురిని మరిపింపచేస్తుంది. మాయ ఇంత శక్తివంతమైనది. బాబా మేము మర్చిపోతున్నామని పిల్లలు కూడా వ్రాస్తూ ఉంటారు. డ్రామా అనుసారంగా చాలా సహజం. వారే తండ్రి, టీచరు, సద్గురువు, ఇలా ఎప్పుడు ఎవ్వరు ఉండజాలరు అని పిల్లలు అర్థం చేసుకున్నారు. ఇది సత్యము, సత్యం. ఇందులో బడాయిలు మొదలైన విషయాలు ఏవీ లేవు. లోపల ఇది అర్థం చేసుకోవాలి కదా. కానీ మాయ మరిపిస్తుంది. మేము ఓటమి పాలవుతూ ఉంటే అడుగడుగులో పదమాలు ఎలా పొందగలము అని అంటారు. పద్మాల గుర్తు దేవతలకే చూపిస్తారు, అందరికీ అలా చూపించరు. పద్మము అంటే కమల పుష్ప సమానంగా జీవించాలి అనేది ఒకటి. అడుగడుగులో బాబా స్మృతి ఉంటే లెక్కలేనంత సంపాదన జమ అవుతుంది అనేది. ఇది ఈశ్వరుడి చదువు, మనుషులది కాదు. ఈ చదువు ఎన్నటికీ మనుషులది కాజాలదు. భలే దేవతలను మహిమ చేస్తారు, పొగుడతారు, అయినా ఉన్నతాతి ఉన్నతమైన వారు ఒక్క తండ్రియే. మిగిలిన వారి గొప్పతనం ఏముంది?
నేడు భిక్షాటన, రేపు రాచరికం. ఇప్పుడు మీరు ఇలా అయ్యేందుకు లక్ష్మీనారాయణలాగా ప్రయత్నం చేస్తున్నారు. ఈ పురుషార్థంలో చాలామంది ఫెయిల్ అవుతారు అని మీకు తెలుసు. చదువుతారు, అయినా కల్పక్రితం ఎంతమంది పాస్ అయ్యారో అంతమంది అవుతారు. వాస్తవానికి జ్ఞానం చాలా సులభమైనది, కానీ మాయ మరపింపజేస్తుంది. తండ్రి అంటారు చార్టు వ్రాయండి అని, కానీ వ్రాయలేకపోతారు. ఎంతవరకు కూర్చొని వ్రాస్తారు? వ్రాసిన రెండు గంటలు స్మృతిలో ఉన్నామా అని పరిశీలిస్తారు. ఇది కూడా తండ్రి శ్రీమతాన్ని అమలు చేసే వారికే తెలుస్తుంది. వారికి పాపం సిగ్గు కలుగుతూ ఉండవచ్చు అని తండ్రి భావిస్తారు. లేకుంటే శ్రీమతం అమలులోకి తేవాల్సి ఉంటుంది. కానీ రెండు శాతం మంది కష్టం మీద చార్టు వ్రాస్తారు. పిల్లలకు శ్రీమతంపై అంత గౌరవం లేదు. మురళి లభిస్తున్నా చదవరు. బాబా చెప్పేది నిజమేనని, మేము మురళియే చదవకపోతే ఇతరులకి ఏం అర్థం చేయిస్తాము అని వారి మనసులో తప్పకుండా అనిపిస్తుంది. ఓం శాంతి. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తారు. మనమంతా ఆత్మలు అని, మమ్ములను పరంపిత పరమాత్మ చదివిస్తున్నారు అని పిల్లలు అర్థం చేసుకున్నారు. వారు ఇంకా ఏం చెప్తారు? నన్ను స్మృతి చేస్తే మీరు స్వర్గానికి యజమానులుగా అవుతారు అని చెప్తారు. బ్రహ్మలో తండ్రి ఉన్నారు, చదువును చదివించే శిక్షకుడు కూడా ఉన్నారు, సద్గతి దాత కూడా ఉన్నారు. కొన్ని పదాలతో మొత్తం జ్ఞానమంతా వచ్చేస్తుంది. ఇక్కడికి మీరు వచ్చేదే ఈ జ్ఞానాన్ని రివైజ్ చేసేందుకు. తండ్రి కూడా ఇదే అర్థం చేయిస్తారు. ఎందుకంటే మేము మర్చిపోతాము కనుక రివైజ్ చేసేందుకు ఇక్కడికి మధుబన్కు వస్తాము అని మీరు స్వయంగా చెప్తారు. భలే ఇక్కడ కొందరు ఉంటున్నా వారికి రివిజన్ జరగదు, అదృష్టంలో లేదు. ప్రయత్నమైతే తండ్రి చేయిస్తారు. పురుషార్థం చేయించు వారు కూడా ఒక్క తండ్రియే. ఇందులో ఎవరికి అతిథి మర్యాద కూడా జరగదు. స్పెషల్ చదువు కూడా లేదు. ఆ చదువులైతే స్పెషల్గా చదివించేందుకు టీచర్ను పిలుస్తారు, ట్యూషన్కు వెళ్తారు. ఇక్కడైతే అదృష్టం తయారు చేసేందుకు అందరినీ చదివిస్తారు తండ్రి. ఒక్కొక్కరిని వేరువేరుగా సపరేట్గా ఎంతవరకు అని చదివిస్తారు? అలా ఉండదు. ఎంతమంది పిల్లలు ఉన్నారు? ఆ చదువులో ఎవరైనా గొప్పవారి పిల్లలైతే వారిని స్పెషల్గా చదివిస్తారు. ఇతను డల్గా ఉన్నాడు అని టీచర్కు కూడా తెలుస్తుంది. అందువలన అతడిని స్కాలర్షిప్కు యోగ్యుడిగా తయారు చేస్తారు.
బాగా మంచి మార్క్స్ వస్తే స్కాలర్షిప్ ఇచ్చేవారు ముందు. ఇప్పుడు పేదవారికి కూడా స్కాలర్షిప్ ఇస్తారు. ఈ స్కాలర్షిప్ కాదు బాబా చెప్తూ ఉండేది. ఇక్కడ తండ్రి అలా చెయ్యరు. ఇక్కడైతే అందరినీ ఒకే విధంగా చదివిస్తారు. అది టీచర్ ఎక్స్ట్రా పురుషార్థం చేయించడం, స్పెషల్గా చదివించడము అంటే. ఇక్కడైతే వీరు ఎక్స్ట్రా పురుషార్థం ఎవ్వరికీ విడిగా చేయించరు. ఎక్స్ట్రా పురుషార్థం అంటే మాస్టారు కొంత కృప చూపించడం. భలే పైసలు తీసుకుంటారు బయట, కానీ ప్రత్యేకంగా టైం ఇచ్చి చదివిస్తారు. దానితో అతడు కానీ ఆమె కానీ బాగా చదివి చురుకుగా అవుతారు. ఇక్కడైతే ఎక్కువగా చదివే మాటే లేదు. దీని విషయమే క్రొత్తది. ఒకే మహామంత్రం అందరికీ ఇస్తారు, మన్మనాభవ. స్మృతి ద్వారా ఏమవుతుందో మీకు తెలుసు. తండ్రియే పతిత పావనుడు అని, వారిని స్మృతి చేస్తేనే పావనంగా అవుతారు అని మీరు తెలుసుకున్నారు. ఇప్పుడు పిల్లలైనా మీకు జ్ఞానం ఉంది. ఎంతగా తండ్రిని స్మృతి చేస్తారో అంత పావనంగా అవుతారు. తక్కువగా స్మృతి చేస్తే తక్కువ పావనంగా అవుతారు. ఇది పిల్లలైనా మీ పురుషార్థంపై ఆధారపడి ఉంది. అనంతమైన తండ్రిని స్మృతి చేయడం ద్వారా లక్ష్మీనారాయణులుగా తయారవ్వాలి. వారి మహిమను గురించి అయితే ప్రతి ఒక్కరికి తెలుసు. మీరు పుణ్యాత్ములు, మేం పాపాత్ములము అని అంటారు కూడా. అనేక మందిరాలు తయారై ఉన్నాయి. అక్కడికి అందరూ ఏం చేసేందుకు వెళ్తారు? దర్శనంతో లాభం అయితే కొంచెం కూడా లేదు. ఒకరిని చూసి మరొకరు వెళ్తారు, అంతే. దర్శనం చేసుకునేందుకు వెళ్తారు. ఫలానా వారు యాత్రకు వెళ్తున్నారు, మనం కూడా వెళ్దామని భావిస్తారు. దీంతో ఏమవుతుంది? ఏమీ లేదు. పిల్లలైన మీరు కూడా ఇంతకు ముందు యాత్రలు చేశారు. ఎలాగైతే ఇతరులు పండుగలు జరుపుకుంటారో అలాగే యాత్రను కూడా ఒక పండుగలాగా భావిస్తారు. ఇప్పుడు మీరు స్మృతి యాత్రను కూడా ఒక పండుగగా భావిస్తారు. మీరు స్మృతి యాత్రలో ఉంటారు. ఉన్న మాట ఒకటే, మన్మనాభవ. మీది అనాది యాత్ర. వారు కూడా యాత్ర మేము అనాదిగా చేస్తూ వచ్చామని అంటారు. కానీ ఇప్పుడు మేము కల్పకల్పము యాత్ర చేస్తాము అని జ్ఞాన సహితంగా మీరు చెప్తారు. తండ్రి వచ్చి యాత్రను నేర్పిస్తారు. వారు నాలుగు ధామాల యాత్ర జన్మ జన్మలు చేస్తూ ఉంటారు. ఇక్కడైతే అనంతమైన తండ్రి అంటారు. రాత్రి క్లాసు పదహైదు ఆరు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది. గతాన్ని తవ్వుకుంటే బలహీన మనస్సు కలవారి మనస్సులోని బలహీనతలు కూడా మళ్ళీ బయటకు వస్తాయి. జరిగిపోయిన విషయాలను అనుకుంటే ఇప్పుడే జరిగినట్టు అవుతుంది. కనుక పిల్లలను డ్రామా పట్టాలపై నిలబెట్టడం జరిగింది. స్మృతి ద్వారా మాత్రమే లాభం కలుగుతుంది. స్మృతి ద్వారానే ఆయువు కూడా పెరుగుతుంది.
డ్రామాను అర్థం చేసుకుంటే పిల్లలు ఎప్పుడూ జరిగిపోయిన దానిని గురించి ఆలోచించరు. డ్రామాలో ఇది జ్ఞానం నేర్చుకొని నేర్పించే సమయం. తర్వాత ఈ పాత్ర సమాప్తమైపోతుంది. తండ్రి పాత్ర ఉండదు, మన పాత్ర ఉండదు, వారికి ఇచ్చే పాత్ర ఉండదు, మనకు తీసుకునే పాత్ర కూడా ఉండదు. అందువలన సమానమైపోతుంది కదా. మనకు నూతన ప్రపంచంలో పాత్ర ఉంటుంది. అప్పుడు బాబా పాత్ర శాంతిధామంలో ఉంటుంది. పాత్రలో రీలు నింపబడి ఉంటుంది. మనది ప్రాలబ్ధ పాత్ర, బాబాది శాంతిధామంలో ఉండే పాత్ర. ఇచ్చిపుచ్చుకునే పాత్ర పూర్తి అవుతూనే డ్రామానే సమాప్తమైపోతుంది. మళ్ళీ మనం రాజ్యపాలన చేసేందుకు వస్తాం. ఆ పాత్ర మారిపోతుంది, జ్ఞానం నిలిచిపోతుంది. మనం కూడా వారి వలె తయారైపోతాం. పాత్ర పూర్తి అయితే ఏ వ్యత్యాసం ఉండదు. తండ్రి పిల్లల పాత్ర కూడా ఉండదు. ఈ తండ్రి కూడా జ్ఞానం పూర్తిగా తీసుకుంటాడు. వారి వద్ద కూడా ఏమీ ఉండదు. ఇచ్చే వారి వద్ద ఎక్కువగా, తీసుకునే వారి వద్ద తక్కువగా ఉండదు. కనుక ఇరువురు సమానమవుతారు. ఇందులో విచార సాగరం మతనం చేసే బుద్ధి కావాలి. ముఖ్యమైన ప్రయత్నం స్మృతి యాత్ర తండ్రి కూర్చొని వినిపిస్తున్నారు. వినిపించడము అయితే స్థూలమైపోతుంది. బుద్ధిలో సూక్ష్మంగా ఉంటుంది కదా. శివబాబా రూపమేదో బుద్ధికి తెలుసు. అర్థం చేయించేందుకు స్థూల రూపమైపోతుంది. భక్తి మార్గంలో పెద్ద శివలింగాన్ని తయారు చేస్తారు. ఆత్మ చాలా చిన్నది కదా. ఇది ప్రాకృతికం. దీని అంతం లభించదు, బే అంతనే అంటారు. పాత్ర కూడా ఆత్మలో నిండి ఉంటుంది అని బాబా చెప్తారు. సృష్టి చక్ర అంతమునైతే తెలుసుకోగలరు. రచయిత రచనల ఆది మధ్య అంత్యం మీకు మాత్రమే తెలుసు. బాబా జ్ఞాన సాగర్లో మళ్ళీ మనం కూడా ఫుల్గా అయిపోతాం. ఇక పొందుకునేది ఏమీ ఉండదు. తండ్రి ఇతడి శరీరంలో ప్రవేశించి చదివిస్తారు. వారు ఒక బిందువు. ఆత్మ పరమాత్మల సాక్షాత్కారం ద్వారా సంతోషం కలగదు. శ్రమించి తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనం అవుతాయి. నాలో జ్ఞానం సమాప్తమైపోతే మీలో కూడా సమాప్తమైపోతుంది అని తండ్రి చెప్తున్నారు. జ్ఞానం తీసుకొని ఉన్నతంగా అవుతారు. వారి వద్ద నుండి అంతా తీసేసుకుంటారు. అయినా తండ్రి తండ్రే కదా. ఆత్మలైన మనం ఆత్మలుగానే ఉంటాం, తండ్రిగా అవ్వలేం. ఇది జ్ఞానం. తండ్రి తండ్రే, పిల్లలు పిల్లలే. ఈ విషయాలన్నీ విచారసాగరం మతనం చేసి లోతుకు వెళ్ళాల్సిన విషయాలు. అందరూ వెళ్ళాల్సిందే అని కూడా తెలుసు.
అందరూ వెళ్ళాల్సిన వారే పోతే ఆత్మలు వెళ్ళి పరంధామంలో ఉంటాయి. మొత్తం ప్రపంచమంతా సమాప్తమవుతుంది. ఇందులో నిర్భయులుగా కూడా ఉండాల్సి వస్తుంది. ధైర్యంగా నిర్భయులుగా ఉండేందుకు పురుషార్థం చేయాలి. శరీరము మొదలైన వాటి భావమేది రాకూడదు. అదే స్థితిలో వెళ్ళాలి. తండ్రి తమ సమానంగా చేస్తారు. పిల్లలైన మీరు కూడా మీ సమానంగా తయారు చేస్తూ ఉంటారు. ఒక్క తండ్రి స్మృతిలో ఉండే పురుషార్థం చేయాలి. ఇంకా సమయం ఉంది. అప్పుడు అన్నారు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో సమయం ఉంది అని. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు, ఇప్పుడు సమయమే లేదు. బాబా రావడము లేదు. అప్పుడే అన్నారు ఈ రిహార్సల్ను తీవ్రతరం చేయాల్సి వస్తుంది. అభ్యాసం లేకుంటే నిలబడిపోతారు, కాళ్ళు వనకడం మొదలవుతుంది, అకస్మాత్తుగా హార్ట్ ఫెయిల్ అవుతూ ఉంటారు. తమో ప్రధాన శరీరంలో హార్ట్ ఫెయిల్ అయ్యేందుకు ఆలస్యం ఉండదు. ఎంతెంత అశరీరీలుగా అవుతూ ఉంటారో, తండ్రిని స్మృతి చేస్తూ ఉంటారు, అంత సమీపానికి వస్తూ ఉంటారు. యోగం చేయువారు మాత్రమే ధైర్యంగా నిర్భయంగా ఉంటారు. యోగం ద్వారా శక్తి లభిస్తుంది, జ్ఞానం ద్వారా ధనం లభిస్తుంది. జ్ఞానధనం. పిల్లలకు శక్తి కావాలి. శక్తిని పొందేందుకు తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి. బాబా అవినాశి సర్జన్, వారు ఎప్పుడూ రోగిగా అవ్వరు. మీకు ఇప్పుడు అవినాశి ఔషధం ఇస్తూ ఉన్నారు, మీరు సేవిస్తూ ఉండండి. నేనిచ్చే సంజీవని మూలిక ద్వారా ఎప్పుడూ ఎవ్వరూ జబ్బు పడరు. కేవలం పతిత పావనులైన తండ్రిని స్మృతి చేస్తూ ఉంటే పావనమవుతారు. దేవతలు సదా నిరోగులుగా పావనంగా ఉంటారు. మీరు కల్పకల్పము వారసత్వం తీసుకుంటూ ఉన్నారు. పిల్లలకు నిశ్చయమైపోయింది. ఇప్పుడు ఎలా వచ్చారో అలా బాబా లెక్కలేనన్నిసార్లు వచ్చారు పరంధామం నుండి. బాబా ఏదైతే నేర్పిస్తారో, అర్థం చేయిస్తారో అదే రాజయోగం. ఆ గీత మొదలైనవన్నీ భక్తి మార్గంలోనివి. ఈ జ్ఞాన మార్గాన్ని తెలిపించేది ఒక్క శివబాబా మాత్రమే. తండ్రే వచ్చి క్రింద పడిపోయిన వారిని పైకెత్తుతారు. పక్కా నిశ్చయ బుద్ధి కలిగిన వారే మాలలోని మణులుగా అవుతారు. భక్తి చేస్తూ చేస్తూ క్రింద పడిపోతూ వచ్చామని తండ్రి తెలిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు తండ్రి వచ్చి సత్యమైన సంపాదన చేయిస్తారు. లౌకిక తండ్రి పారలౌకిక తండ్రి చేయించినంత సంపాదన చేయించలేరు. ఆ శరీరానికి తండ్రి అనేది కూడా ఇంద్రియాలనే, నౌకర్లనే, జడాన్నే. అయినా తండ్రి అంటున్నాం కనుక బాబాను అంటున్నారు. ఆయన ఎంత సంపాదన ఇస్తారు ఈ జన్మకి? అది కూడా పర్మనెంట్ లేదు, ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు. ఈ తండ్రి ఇరవై ఒక్క జన్మలకు స్వంత తండ్రి, అవినాశి తండ్రి, చైతన్యవంతుడు మనకిస్తున్నారు సంపాదన లెక్కలేనంత.
మంచిది. పిల్లలకు గుడ్ నైట్ మరియు నమస్తే. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం రెండు పాయింట్లు చెప్తూ ఉన్నారు మనం ఆచరణలో తీసుకురావటానికి. ఫస్ట్ పాయింట్, మాయ శక్తివంతమై ఎదిరిస్తుంది, దానితో భయపడరాదు, మాయా జీతులుగా అవ్వాలి. అడుగడుగునా శ్రీమతం ప్రకారం నడుచుకొని మీపై మీరే కృప చూపించుకోండి. ఆత్మ పైన ఆత్మ దయ చూపించుకోవడం అంటే బాబా చెప్పినట్టు నడవడం. అదే మాయకు వశం కావడము అంటే మనపైన మనకు దయా జాలి లేనట్టు, శాపం ఇచ్చుకున్నట్టు. సెకండ్ పాయింట్, తండ్రికి మీ సత్యమైన లెక్కాచారం ప్రతిరోజు తెలిపించాలి. బాగుపడడానికి బాబా యుక్తి నేర్పిస్తూ ఉన్నారు. ఉన్నతి కావటానికి అంటే రోజు లెక్కాచారం బాబాకు తెలిపించండి. ట్రస్టీగా నిమిత్త మాత్రంగా ఉండాలి. నడుస్తూ తిరుగుతూ స్మృతి చేసే అభ్యాసం చేయండి. వరదానము, ఆత్మిక గులాబీగా అయ్యి దూర దూరం వరకు సుగంధాన్ని వ్యాపింపజేసే ఆత్మిక సేవాధారీ భవ. ఆత్మీయ ఆత్మిక గులాబీ పుష్పాలు. నేను ఆత్మ అనే స్మృతిలో ఆ స్థితిలో ఉండేటటువంటి వారు ఆత్మిక గులాబీలు. తమ ఆత్మిక వృత్తి ద్వారా నేను ఆత్మ అనే తెలుసుకున్నారు అంటే వారిలో దైవీ గుణాలు కూడా వచ్చేస్తాయి. ఆ వృత్తి ద్వారా ఆత్మీయత సుగంధాన్ని దూర దూరాల వరకు వ్యాపింపజేస్తారు. వారి దృష్టిలో సదా పరమాత్మ ఇమిడి ఉంటారు. వారు సదా ఆత్మలనే చూస్తారు, ఆత్మలతోనే మాట్లాడతారు. నేను ఆత్మను, సదా పరమాత్మ ఛత్ర ఛాయలో నడుస్తున్నాను, ఆత్మనైనా నాతో చేయించేవారు పరమాత్మ. ఈ విధంగా ప్రతి సెకండు ప్రభు హాజరుగా ఉన్నారు అని అనుభవం చేసేవారు సదా ఆత్మిక సుగంధంలో అవినాశిగా మరియు ఏకరసంగా ఉంటారు. ఇది ఆత్మిక సేవాదారుల నెంబర్ వన్ విశేషత. స్లోగన్: నిర్విఘ్నంగా ఈ సేవలో ముందు నెంబర్ తీసుకోవడము అనగా నెంబర్ వన్ భాగ్యశాలిగా అవ్వడం. అవ్యక్త సూచన: ఈ అవ్యక్త మాసంలో బంధన ముక్తులుగా ఉండి జీవన్ముక్తి స్థితిని అనుభవం చేయటానికి బాప్దాదా ఇలా తెలియజేస్తూ ఉన్నారు. బ్రాహ్మణ జీవితంలో దేహ బంధనము, శరీరం నేను అనుకోవడము అంటే పెద్ద బంధనం అది. సంబంధాల బంధనము, సాధనాల బంధనము అన్నీ సమాప్తమైపోయాయి కదా బ్రాహ్మణ జీవితంలో. మరజీవ అంటే నేను ఆత్మ, ఆత్మకు సర్వ సంబంధాలు బాబా, సర్వప్రాప్తులు ఇచ్చేది బాబా. ఇప్పుడు దేహం అనుకుంటే దేహ సంబంధీకులు ఉన్నారు, వస్తు వైభవాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా శారీరక సంబంధము అంటే బంధనం అది. ఇప్పుడు మనకి ఏ బంధనము లేదు. అక్కడ మరణించాము, ఇక్కడ జీవిస్తూ ఉన్నాం. బంధనము అంటే తన వశం చేసుకుంటుంది, సంబంధము అంటే స్నేహం యొక్క సహాయాన్ని ఇస్తుంది. కనుక దేహ సంబంధీకులతో, బంధుమిత్రులతో, దేహ సంబంధంతో కాక ఆత్మిక సంబంధం ఉంది. వారు కూడా ఆత్మలే, తండ్రి పిల్లలే. నటించడానికి ఒక చోట చేరాము. ఎవరి నటన పూర్తి అయితే వారు ముందు వెళ్ళిపోతారు. ఇది ఉండాలి. అప్పుడే దీన్ని ఆత్మిక సంబంధం అంటారు. ఇష్టము లేదు, అయిష్టము లేదు. ఇటువంటి బ్రాహ్మణులు అనగా జీవన్ముక్తులు. ఓం శాంతి.